Armoor మేరు సంఘం అధ్యక్షుడు రావినాథ్, ఆర్మూర్ పట్టణ మేరు సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి మా మేరు కులం యొక్క శివాలయం యొక్క బేస్మెంట్ డ్రైనేజ్ మొత్తము శిథిలావస్థలో ఉండి కూలిపోవడం జరిగింది. నీరు మొత్తం ఆ బేస్మెంట్కు ఆనుకొని ఆ బేస్మెంట్ కూలిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు రాబోయేటువంటి వర్షాకాలం కాబట్టి మొత్తం మందిరం యొక్క బేస్మెంట్ అంతా కూలిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఆ విషయం తీసుకుని చైర్మన్ గారికి ఒక మెమోరాండం ఇవ్వాలని వచ్చినాం. గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈ విషయంలో మేరు సంఘ అధ్యక్షుడిగా 4 సంవత్సరాల నుంచి కూడా ఈ డ్రైనేజ్ విషయంలో సర్వే చేయించి వాళ్ళు చేపిస్తామని అనడం జరిగింది. ఎస్టిమేషన్ వేసి కూడా చేసినారు. 5 ల్యాక్స్ది కూడా అప్రూవల్గా కూడా చేసినారు. కానీ ఇంతవరకు పని జరగలేదు. ఈ విషయంలో మేము చైర్మన్ గారికి కలిసి చెప్పడం జరిగింది. వారు సానుకూలంగా, కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఆ డ్రైనేజ్ను నిర్మించి ఇస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఆర్మూర్ మున్సిపాలిటీకి ఆర్మూర్ సంఘ సెక్రటరీ గారు, పెద్ద మనుషులు, ముఖ్య కార్యకర్తలు, కమిటీ మొత్తం రావడం జరిగింది. ఆర్మూర్లో మేరు సంఘము, మేరు కులస్తులు 500 కుటుంబాలు ఆర్మూర్ నగరంలో, పట్టణంలో నివసిస్తున్నారు. అది పెద్ద పురాతనమైనటువంటి శివాలయం. రోజు పూజలు కూడా కొనసాగిస్తున్నాం. ఈ సందర్భంగా మాకు ఈ బేస్మెంట్ను, తర్వాత బేస్మెంట్కి సంబంధించి ఆనించుకున్నటువంటి డ్రైనేజ్ మురికి కాలువను నిర్మించి ఇవ్వాలని కమిషనర్ గారికి ఒక నివేదిక పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సవినయంగా మీకు చేయాలని, సంఘంకి పని చేసి పెట్టాలని కోరుతున్నాం.